హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మన ఛానల్లో ప్రతి గురువారం లక్ష్మీ ముగ్గు షేర్ చేస్తాను కదండి. కానీ నిన్న కొంచెం కుదరలేదు, బయటకు వెళ్ళడం వలన కుదరలేదండి. అందుకే ఈరోజు చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే 27 నక్షత్రాల దీపాలని ఉంటుందండి ముగ్గు. అందరూ ఇదే వేసుకోవాలని ఏం లేదు, మేము ఇది వేసి పెడతాము, అందుకే నేను ఇది వేసి చూపిస్తున్నాను మీకు. దీనికి 9 చుక్కలు 5 వచ్చే వరకు చుక్కలు పెట్టుకొని మనకి 7 నక్షత్రాలు వచ్చేటట్టు కలుపుకుంటామండి. 7 నక్షత్రాలు వచ్చి కలుపుకొని నక్షత్రానికి 3 లెక్కన దీపాలు పెడతాము. ఒక్కొక్క చుక్క మిగిలిద్ది, ఆ చుక్కలు జ్యోతుల్లాగా కలుపుతాము. దానికి కొంచెం డిజైన్ లాగా కరువులు ఇచ్చుకొని నక్షత్రం మధ్యలోనే పసుపు వేస్తామండి. ఆ కోణాల్లో కుంకుమతో దిద్దుతాము. చుట్టూరు కూడా ఒక 3 లైన్లు వేస్తామండి 6 కోణాలతోటి వేసి. ఆ 3 లైన్లు వేస్తే 2 బాక్సులు లాగా వస్తాయి. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ ఫిల్ చేసి మధ్యలో మిగిలిందంతా కూడాను వరిపిండితో వేస్తామండి. ఎందుకంటే మనం తులసి కోట దగ్గర కానీ గుళ్ళో కానీ వేసినప్పుడు అలా వేస్తాము, ముగ్గు వేయకూడదు కాబట్టి వరిపిండితో మిగతాదంతా నింపేసి పసుపు కుంకాలు నిండుగా వేసేస్తామండి ముగ్గుకి. వేసిన తర్వాత ఆ నక్షత్రానికి 3 లెక్కన పెట్టుకుంటాం దీపాలు. మొత్తం 27 కాబట్టి 7 3 21 వస్తాయండి. చుట్టూరు రాంబస్ షేప్లో వేస్తాం కదండి, దానికి 6 కోణాలు వస్తాయండి. 6 కోణాలకి 6 దీపాలు పెడతామండి. 21 6 27 అవుతాయి. ముగ్గుగా ఒక తూర్పు ముఖంగా శంకుచక్ర నామాలు వేసుకుంటాము. శంకుచక్ర నామాల్లోనేమో ఉసిరికాయల మీద కానీ లేకపోతే ఎక్స్ట్రా దీపాలు వెలిగించుకుంటాము. ఈ నక్షత్ర దీపాలు మాత్రం ఈ నక్షత్ర దీపాలు ముగ్గులోనే పెడతామండి. ఇలాగా నేను ఒకసారి పెట్టి చూపిద్దాం అనుకున్నాం కదండి, కొంచెం మాకు ఇబ్బంది వల్ల ఈ సంవత్సరం ఇలా దీపాలు పెట్టకూడదండి. అందుకోసమని ఊరికినే ముగ్గులాగా వేసుకొని మీరు కూడా వేసుకుంటారని మీకోసం వేసి చూపించాను. ఇలాగ మనకి ద్వాదశి రోజు కానీ ఏదైనా సోమవారం కానీ విశేషమైన రోజున పౌర్ణమి రోజు ఎలాగ 365 ఒత్తులు వెలిగించుకుంటాం కాబట్టి ఒక సోమవారం వీలైన వాళ్ళు గుళ్ళో వెలిగించుకోవచ్చండి. వీలు కానోళ్ళు తులసి కోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు. చాలా ఇది తులసమ్మని ముందు పెట్టుకొని శంకుచక్ర నామాలు వేసుకొని ఇలా ముగ్గు వేసి నక్షత్ర దీపాలు పెట్టి అటుకులతోటి ప్రసాదం చేసి పెడతామండి. వండితే వండుతాం, లేకపోతే అటుకులు పటిక బెల్లాలతోటి చిప్స్ తోటి ప్రసాదం చేసి పెడతాము. మంచిదని మీకు నచ్చితే మీరు కూడా ఈ సంవత్సరం ఒకసారి వేసుకొని ఈ నక్షత్ర దీపాలు పెట్టి చూడండి. 27 నక్షత్ర దీపాలు, 27 నక్షత్రాలకి 27 దీపాలు అన్నమాట. చాలా బాగుంటుందండి ముగ్గు.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.